అండి, ఈరోజు మనం జొన్నపిండితో పునుగులు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఎక్కువగా మనం దోశ పిండితో, ఇడ్లీ పిండితో పునుగులు వేస్తూ ఉంటాము. ఒక్కసారి ఇలా జొన్నపిండితో పునుగులు ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఇలా ఒక గిన్నెలో నేను 2 గ్లాసుల జొన్నలు తీసుకున్నానండి. మనం ఏ గ్లాస్తో అయితే జొన్నలు తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాసు మనం మినపగుళ్ళు తీసుకోవాలి. ఒక హాఫ్ స్పూను మెంతులు వేసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని ఒక 6 అవర్స్ పాటు మనం నానపెట్టేసుకోవాలి. 6 అవర్స్ తర్వాత చక్కగా ఇలా నానిపోయినాయండి. మనం ఎలా అయితే దోశ పిండిని వేసుకుంటామో మిక్సీలో, అలానే సేమ్ ఈ జొన్నలను కూడా మిక్సీలో వేసుకొని పిండిలాగా రుబ్బేసుకుందాము. పిండి మొత్తాన్ని ఇలా రుబ్బుకొని నేను ఇలా బౌల్లోకి తీసుకున్నానండి. నేను కొంచెం గట్టిగా వేసుకున్నాను, పునుగులు కదా, కొంచెం లూజ్ అయిపోతే ఆయిల్ పీలుస్తాయి. అందుకే నేను పిండిని ఇలా కొంచెం మనం పునుగులు వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు కలిపి నేను ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో వేసుకుందాము. పచ్చిమిర్చి పేస్ట్ వేయటం వల్ల పిల్లలు చక్కగా తినేస్తారు, లేకపోతే ముక్కలు వేస్తే ఏరేస్తూ ఉంటారు. సో ఇలా పేస్ట్ వేసుకుంటే పిల్లలు కూడా చక్కగా తినేస్తారండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు మొత్తాన్ని కలిపేసుకుందాము. ఎప్పుడు మనం దోసపిండితోనే పునుగులు వేసుకుంటాము. ఒక్కసారి ఇలా జొన్న పిండితో పునుగులు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి కూడా. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను సోడా కూడా యాడ్ చేయట్లేదండి. సోడా యాడ్ చేయకపోయినా కూడా చక్కగా పొంగుతాయి ఈ పునుగులు. ఇప్పుడు ఇందులో ఒకే ఒక్క స్పూన్ బొంబాయి రవ్వ వేస్తున్నానండి. బొంబాయి రవ్వ వేయటం వల్ల కొంచెం క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి కూడా టేస్ట్. ఇలా మొత్తాన్ని ఇలా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఈ పిండి మనకి చక్కగా నానేలోపు కళాయిలో ఆయిల్ పోసుకొని హీట్ చేసేసుకోవచ్చు. పిండి నానేలోపు చక్కగా ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం పునుగులాగా వేసేసుకుందాము. కొంచెం కొంచెం వేసుకుందాము. ఇప్పుడు ఒక్కసారి పైకి కిందకి కలుపుకుందామండి. వేసిన వెంటనే కలపద్దు. పునుగులు చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని మనం తీసేద్దాము. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఫైనల్గా ఎంతో హెల్దీ అయిన ఈ జొన్నపిండి పునుగులు రెడీ అయిపోయినాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.